Hello guys, welcome back to our channel. So ఈరోజు డే లెవెన్ అనమాట, day eleven of intermittent fasting. So ఇంకా ఫీవర్ తగ్గలేదు నాకు. హాస్పిటల్కి వెళ్తే కొంచెం మెడిసిన్ అది ఇచ్చారు, అది ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నేనైతే ఈరోజు ఏం తీసుకున్నాను అంటే లిక్విడ్స్ ఎక్కువ తీసుకున్నాను అనమాట. కోకోనట్ వాటర్, బార్లీ వాటర్, ఇంకా వచ్చేసి మిల్క్, ఆరెంజ్ జ్యూస్, ఇలా ఇవే తీసుకున్నాను. లిక్విడ్ ఫామ్లోనే ఎక్కువ తీసుకున్నాను. అండ్ బ్రెడ్ తీసుకున్నాను, ఇడ్లీ తీసుకున్నాను. సో that's it అనమాట. బట్ ఏంటంటే మార్నింగ్ లెవెన్ నుండి నైట్ సెవెన్కి అనుకుంటా తిన్నాను last meal of the day. So చాలా కొంచెమే తింటున్నాను, అంటే ప్రోటీన్ వెళ్ళట్లేదు, అంటే కావాల్సిన ఫుడ్ వెళ్ళట్లేదు బాడీలోకి. ఎందుకంటే తినడానికి ఏంటో ఫీవర్ వచ్చినప్పుడు తినబుద్ధి కాదు కదా, సో అలా ఉందన్నమాట. సో ఇంకొంచెం టైం పడుద్ది సెట్ అవ్వడానికి. ఇది వైరలా నార్మల్ ఫీవరా అనేది ఇంకా తెలీదు. సో కన్ఫర్మేషన్ అయ్యాక దాన్ని బట్టి చూడాలన్నమాట. సో ప్రస్తుతానికైతే యాజ్ యూజువల్గా కంటిన్యూ అవుతుందన్నమాట, అంటే జంక్ ఏమీ తినలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మా చెల్లి వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఫుడ్ తెచ్చుకున్నారనమాట. మా హస్బెండ్, మా మరిది, చెల్లి బయట నుండి. అండ్ మనము ఈ the life స్టైల్ని ఫాలో అయినప్పుడు, హెల్తీగా తిందాం అనుకున్నప్పుడు కొంచెం కొన్నిసార్లు జంక్ తినాలనిపిస్తుంది. అండ్ మన పక్కనే ఒకరు తింటుంటే ఇంకా అనిపిస్తుంది. బట్ అక్కడ మనం ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటామో అప్పుడు మనం చాలా సక్సెస్ సాధించినట్టే ఒక విధంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వీళ్ళందరూ ఇవి తింటున్నా సరే కంట్రోల్ చేసుకున్నాను నేను ఒక విధంగా, కొంచెం అనిపించింది కానీ లేదు అని చెప్పి కంట్రోల్ చేసేసుకున్నా. అలా సక్సెస్ఫుల్గా లెవెన్ డేస్ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. సో చూద్దాం ఇలాగే కంటిన్యూ చేద్దా చేస్తామో లేదో. That's it for today vlog. Thank you.